గొబ్బియలో గొబ్బియలో చక్కటి గొబ్బెమ్మ పాటలు. గొబ్బియల్లో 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 సంకురాత్రి పండుగొచ్చే గొబ్బియల్లో సంకురాత్రి సంబురాలు తెచ్చేను గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంకురాత్రి పండుగొచ్చే గొబ్బియల్లో సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో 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 మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియల్లో మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియల్లో నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో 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 రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మందారాలు ఎర్ర మందారాలు గొబ్బియల్లో గొబ్బియల్లో తీరొక్క రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద ఎర్ర మందారాలు గొబ్బియల్లో ధాన్యపు రాసులు ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద సంపెంగలు ధాన్యపు రాసులు గొబ్బియల్లో నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద ధాన్యపు రాసులు మొగలి పూలు గొబ్బియల్లో గొబ్బియల్లో భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో లక్ష్మీ రథముల ముగ్గులు వేసి తీరొక్క రంగులతో రంగవల్లులు తీర్చిదిద్దేను ఇంటి ముంగిట వాకిళ్లలో గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో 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 సూర్యరథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియల్లో సూర్యరథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో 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 ముంగిట ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియల్లో రతనాల వాకిట్లు ముత్యాల ముంగిట ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియల్లో రతనాల వాకిట్లు ముత్యాల ముంగిట ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియల్లో భోగి పండ్ల సందళ్ళు గొబ్బియల్లో హరిదాసు సంకీర్తనలు గంగిరెద్దుల నృత్యాలు బావా మరదళ్ళ సరదాలు గొబ్బియల్లో గొబ్బియల్లో భోగి పండ్ల సందళ్ళు గొబ్బియల్లో గొబ్బియల్లో బావా మరదళ్ళ సరదాలు భోగి పండ్ల సందళ్ళు ముత్తైదువుల పేరంటాలు గొబ్బియల్లో చిన్నారుల గాలిపటాలు చిన్నలు పెద్దలు మురిసిపోయి సంకురాత్రి సంబురాల సరదాలు గొబ్బియల్లో గొబ్బియల్లో హరిదాసు సంకీర్తనలు గంగిరెద్దు నృత్యాలు మరుపురాని పల్లెటూరు అందాలు గొబ్బీయళ్ళో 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 సంకురాత్రి సంబురాలు మరుపురాని పల్లెటూళ్ళ అందాలు గొబ్బీయళ్ళో గొబ్బీయళ్ళో గొబ్బీయల్లో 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 సంకురాత్రి పండుగొచ్చే గొబ్బీయల్లో సంకురాత్రి సంబురాలు తెచ్చే గొబ్బీయల్లో ఆహా సంకురాత్రి పండుగొచ్చే గొబ్బీయల్లో సీతాదేవి వాకిట వేసిన గొబ్బీయల్లో మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బీయల్లో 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 గొబ్బీయల్లో.